Welcome to Agmarks. తెలంగాణలో భూములున్న రైతులు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కీలక అంశం ఇది. మరికొద్ది రోజుల్లో అమలులోకి రానున్న Rythu Bharosa పథకంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన మార్పులు చేపట్టింది. యాసంగి సీజన్లో రైతులకు అందించే పెట్టుబడి సాయాన్ని మరింత పారదర్శకంగా అమలు చేయాలనే లక్ష్యంతో ఈసారి వాస్తవంగా పంటలు సాగు చేసిన భూములకే Rythu Bharosa ఇవ్వాలని వ్యవసాయ శాఖ నిర్ణయించింది. రబీ సీజన్కు సంబంధించిన సాగు విస్తీర్ణాన్ని శాటిలైట్ చిత్రాల ఆధారంగా ఖచ్చితంగా అంచనా వేసే సాంకేతికతను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నిర్ణయం ప్రకారం యాసంగిలో పంట సాగు చేయని భూములకు ఇకపై పెట్టుబడి సాయం అందదు. అంటే భూమి ఉన్నా సాగు జరగకపోతే Rythu Bharosa నిధులు ఖాతాల్లో జమ కావు. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఈ విధానం అమల్లోకి వస్తే దాదాపు 10 లక్షల ఎకరాల భూములకు పెట్టుబడి సాయం నిలిపివేయబడే అవకాశం ఉంది. దీనివల్ల ప్రభుత్వంపై ఉన్న ఆర్థిక భారం తగ్గించడంతో పాటు నిజంగా సాగు చేసే రైతులకు మాత్రమే లబ్ధి చేకూరుతుందని అధికారులు భావిస్తున్నారు. సాగు విస్తీర్ణాన్ని ఖచ్చితంగా లెక్కించేందుకు జర్మనీకి చెందిన ఓ సాంకేతిక సంస్థతో కలిసి శాటిలైట్ ఆధారిత వ్యవసాయ అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం ఈ టెక్నాలజీ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రయోగాత్మక దశలో ఉండగా త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. ఆ తర్వాత శాటిలైట్ చిత్రాల ఆధారంగా పంటల విస్తీర్ణాన్ని గుర్తించి సాగు చేసిన భూములకే Rythu Bharosa నిధులు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ విధానం అమలుతో నకిలీ క్లెయిమ్స్ తగ్గే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తోంది. ఇదే సమయంలో భూముల హద్దుల సమస్యలు, పంచాయతీలు, భూతగాదాలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సన్నాహకాలు చేస్తోంది. వ్యవసాయ భూముల సర్వేల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలనే లక్ష్యంతో గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఆధారిత సర్వేను ప్రారంభించనుంది. ఈ విధానంలో GNSS టెక్నాలజీతో పనిచేసి రోవర్లు ఉపయోగించి భూముల సరిహద్దులను పిన్ పాయింట్ స్థాయిలో ఖచ్చితంగా నిర్ధారిస్తారు. ఇప్పటికే 400 రోవర్లు కొనుగోలు చేయగా మరిన్ని పరికరాలు సమకూర్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇప్పటి వరకు టేపులు, ఇనుప గొలుసులతో చేసిన సాంప్రదాయ సర్వేల్లో అనేక తప్పిదాలు చోటు చేసుకున్నాయని అధికారులు చెబుతున్నారు. వాటికి భిన్నంగా శాటిలైట్ ఆధారిత ఆధునిక సర్వేతో భూముల సరిహద్దులు పూర్తిగా ఖచ్చితంగా నమోదవుతాయని ప్రభుత్వం భావిస్తోంది. ఈ గ్లోబల్ నావిగేషన్ వ్యవస్థను వచ్చే జనవరిలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించి దశల వారీగా అన్ని జిల్లాల్లో అమలు చేయాలని నిర్ణయించగా టెండర్లు, సిబ్బంది శిక్షణ, అదనపు రోవర్లు కొనుగోలు వంటి ఏర్పాట్లు త్వరలో పూర్తయ్యేలా రెవెన్యూ శాఖ కసరత్తు చేస్తోంది. ఈ చర్యలతో వ్యవసాయ రంగంలో పారదర్శకత మరింత పెరిగి పంటల సాగు చేసే అసలైన రైతులకే లాభం చేకూరుతుందని ప్రభుత్వం భావిస్తోంది.